Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
రాజు రాజు రా రాజు.
ఇప్పుడు పేషెంట్ ఉందమ్మా.
నాలుగు బావులు ఉన్నాయి దాని నిండా ఈ కోడి పెంట, ఈ కోళ్ళు చచ్చిపోయినాయి.
అన్న సెల్లు ఇద్దరు ఇద్దరిలో ఒకరు తీయండి, మంచిగా మస్తు వస్తుంది. ఓయ్ చలో.
కొన్నది వాళ్ళ ప్లాట్ గవర్నమెంట్ కొని తీపిచ్చింది సార్. గవర్నమెంట్ వాళ్ళ సొంత దాంట్లో ఓన్ దాంట్లో తీయించారు అంటే వా- ఇచ్చారు ఆ రోజు. కానీ వాళ్ళ జానమ్మ గారి సొ- సొంత ఫ్యామిలీ వస్తా ఫ్యామిలీ.
ఏం వేసిన ఏడు పంట ఏమీ లేదా?
సీతారాములు, సీతారాములు మేడం.
వైద్యం చే- చెప్తాను ఎట్లా చేయాలని నేను చెప్తాను, కేర్ తీసుకుంటాను. వైద్యం వైద్యం ఫ్రీనే ఉంటుంది, నడవలేరు కాబట్టి కొంత సాయం చేస్తాను. మళ్ళీ మొదలవుతుంది.
నీకు కూడా వచ్చిందాక ఎట్లుంది? చలి ఉందే? ఇప్పుడు ఇది కండిషన్ కంట్రోల్కి వచ్చింది.
మిగిలిన eighteen cases viral fevers, dengue negative viral.
ఇప్పుడు ఇది ఇది వైరలా అంటే వాళ్ళకి హోమ్లో ఉన్న కంఫర్ట్ ఇవ్వాలి. ఫీలింగ్ అది కరెక్ట్ అనుకుంటున్నావు? అంటే సిచ్యువేషన్ is not good పర్లేదు.
మీరంతా కొంచెం.
డ్రైన్ అప్ చేసి ఫిల్ చేసేయండి. ఫిల్ చేయడానికి నియరెస్ట్ ఏముందో చేయండి. సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని గ్రామాల్లో సహజంగానే ఈ జ్వరాలు ఇతరత్ర చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి. దాంట్లో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం మండలంలో కొన్ని గ్రామాల్లో ఈ జ్వరాలు రావటం జరిగింది. దాంట్లో డెంగ్యూ ఎఫెక్ట్ అయినవి కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. గౌరవ కలెక్టర్ గారు, నేను, జిల్లా ముఖ్య అధికారులందరికీ ఇక్కడికి వచ్చాం, పర్యవేక్షించాం. నిన్న మొన్న కూడా అధికారులందరూ ఇక్కడే ఉండి ఈ జ్వరం తగిలిన వారికి ట్రీట్మెంట్ చేయటం ఇతరత్ర ఇతరత్ర ప్రభుత్వ పక్షాన చేపట్టారు. సంతృప్తికరంగా అవి జరుగుతున్నాయి. కానీ ఒకటైతే నిజం, ఏదైతే గడిచిన పది సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం. ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను. ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు. వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని ఆనాడు వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి చెప్పాను. ఆ దిశలోనే ప్రభుత్వ పక్షాన ఏ రకమైన సహాయ సహకారాలు, ఆర్థిక శాంక్షన్స్ చేపించుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పేదోడికి ఏదైతే ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పామో ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రధానంగా గ్రామ పంచాయతీల్లోని ఈ మౌలిక వసతులకు సంబంధించిన దాంట్లో నిధుల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం.
గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఈరోజు మాట్లాడి వీలైనంత తొందరలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గ్రామీణ ప్రాంతం ఈ రాష్ట్రానికి ఆయువు పట్టు కాబట్టి దానికి కావాల్సిన ఎక్స్పెండిచరు, గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులతో కావాల్సిన డబ్బుని గౌరవ ముఖ్యమంత్రి గారితో మంత్రులతో మాట్లాడి వీలైనంత తొందరలో రిలీజ్ అయ్యే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఒకటి నిజం, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెప్పిన ఆనాటి ప్రభుత్వం, ఇది గత ప్రభుత్వం మీద నింద మోపటం కాదు, మౌలిక వసతులే సరిగా చేసుకోలేకపోయాం గడిచిన పది సంవత్సరాల్లో. ఈ ప్రభుత్వం మౌలిక వసతుల్ని గ్రామీణ ప్రాంతాల్లో తీర్చిదిద్దే బాధ్యత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తాం.
జై.